శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే. రుద్రదేవం దేవీం వందే సుపర్ణీ మహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ పురుషసూక్తార్థ గాయత్ర్యర్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత ఆద్య అష్టాక్షరార్థ శ్రీమన్నారయణాష్టాక్షర మంత్రార్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత అంత్య చతురక్షరార్థ వ్యాహృత్యర్థ మాతృకామంత్రార్థ ప్రణవోపాసకానాం పాపావిద్ధ దైత్యపూగావిద్ధ శ్రీవిష్ణుభక్త్యాద్యనంత గుణపరిపూర్ణ రమావ్యతిరిక్త పూర్వప్రసిద్ధ వ్యతిరిక్త అనంతవేదప్రతిపాద్యముఖ్యతమ అనంతజీవ నియామక అనంతరూప భగవత్కార్య సాధక పరమదయాలు క్షమాసముద్ర భక్తవత్సల భక్తాపరాధసహిష్ణు శ్రీముఖ్యప్రాణావతారభూతానాం. మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనమునందు నిన్నటి రోజున రెండవ విభాగించినటువంటి రెండవ భాగంలో అనంతరూప భగవత్కార్య సాధక అనేటటువంటి విశేషణము గురించి విస్తారంగా చెప్పుకోవటం జరిగింది. ఈరోజు పరమదయాలు, క్షమాసముద్ర, భక్తవత్సల, భక్తాపరాధ సహిష్ణు అని వాయుదేవుల వారికి విశేషణాలను చెబుతూ వాయుదేవుల వారి మహిమను రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు వివరిస్తూ ఉన్నారు. ఈరోజు పరమదయాలు, క్షమాసముద్ర, భక్తవత్సల, భక్తాపరాధ సహిష్ణు అనేటటువంటి విశేషణములు వాయుదేవుల వారి మహిమను ఏమని వర్ణిస్తున్నాయి అనేటటువంటి విషయాన్ని చూద్దాం. ముఖ్యప్రాణుల వారికి అధ్యర్థ అధ్యర్థ అని వేదాదులందు ప్రసిద్ధమైనటువంటి పేరున్నది. అధ్యర్థ అంటే అర్థం ఏమిటి అని మనము నిఘంటువును చూసినప్పుడు అధ్యర్థ అంటే వాయుదేవుల వారు అని అర్థం. అధ్యర్థ శబ్దాన్ని మనము విడదీసి చూసినప్పుడు అధిక రుద్ధ అధ్యర్థ, అధిక ఉత్కృష్టమైన, రుద్ధ జ్ఞానాది గుణ సమృద్ధి కలిగినటువంటి వారు అంటే అర్థాత్ అధ్యర్థ అనేటటువంటి శబ్దానికి అర్థం ఏమిటి అని అంటే వాయుదేవుల వారు ఉత్కృష్టమైనటువంటి జ్ఞానాది గుణముల సమృద్ధిని కలిగినటువంటి వారు అని. అధ్యర్థ నామము వాయుదేవుల వారికి ఎలా వచ్చింది అనే దానిని చూస్తే ఈ జగత్తంతా వాయుదేవుల వారి యందు అధికంగా స్థాపితమై ఉన్నది. వేరే ఇతరుల కంటే వాయుదేవుల వారి యందు వాయుదేవుల వారిని ఎక్కువగా ఈ జగత్తు ఆశ్రయించి ఉండటం చేత వాయుదేవుల వారికి అధ్యర్థ అనేటటువంటి నామము వచ్చినది. బృహదారణ్యకము చెబుతూ ఉన్నది, అధ్యర్థాహి గుణా నిత్యం వాయోరధ్యర్థ ఏవ తత్ అని. అంటే జగత్తంతా వాయుదేవుల వారి యందు అధికంగా ఉన్నది, వేరే ఇతరుల అందరి దేవతల కంటే ఎక్కువగా వాయుదేవుల వారిని ఆశ్రయించుకుని ఉన్నది ఈ జగత్తు. అందుకు బృహదారణ్యకము చెబుతూ ఉన్నది వాయుదేవుల వారికి అధ్యర్థ అనేటటువంటి నామమున్నది అని.
బ్రహ్మ శేషగరుడాదుల కంటే భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రులు అని బృహదారణ్యక భాష్యము చెబుతూ ఉన్నది. మొత్తానికి వాయుదేవుల వారికి అధ్యర్థ అనేటటువంటి పేరు ఉన్నది. దాని అర్థం ఏమిటి అని అంటే, నిత్య పూర్ణ గుణములు కలిగినటువంటి వారు, శ్రీహరికి ప్రియతములైనటువంటి వారు, మరియు ముఖ్య ప్రాణుల వారికి అప్రాప్యమైనది అశక్యమైనటువంటిది ఏది లేదు అని చెబుతున్నారు. కాబట్టి వాయుదేవుల వారు పూర్ణకాములు అంటే నిత్యతృప్తులు. భగవంతుడు నిత్యతృప్తుడు. భగవంతునికి ఇది కావాలి అనేటటువంటి ఏ కోరిక లేదు. కోరిక ఉంటే అది దోషమవుతుంది. నిత్యతృప్తుడు, పూర్ణకాముడు భగవంతుడు. అదేవిధంగా భగవంతుని ప్రతిబింబ, ముఖ్య ప్రతిబింబమైనటువంటి వాయుదేవుల వారు కూడా పూర్ణకాములు. పూర్ణకాముడు అంటే అర్థం ఏమిటి అని అంటే, ఎవరు పూర్ణకాములుగా పిలువబడతారు అని అంటే, ప్రతి ఉపకారము అంటే ప్రత్యుపకారము అపేక్షించకుండా, ఫలాపేక్ష లేకుండా ఇంకొకరికి సహాయము ఉపకారము చేసేటటువంటి వారు మాత్రమే పూర్ణకాముడు అని పిలువబడతారు. అంటే మనము ఎవరికైనా ఒక ఉపకారం చేస్తే మనం మళ్ళీ వారి నుండి ఒక్కసారి కాకపోయినా ఇంకొకసారైనా వారి నుండి మనము ప్రత్యుపకారాన్ని ఆశిస్తాము, లేదా ఫల అపేక్ష ఉంటుంది వారి నుండి. అయితే వాయుదేవుల వారు అలా కాకుండా పూర్ణ కాములు కాబట్టి వారు వేరొకరి నుండి ఏ విధమైనటువంటి ప్రత్యుపకారాన్ని ఫలాన్ని అపేక్షించకుండా ఉపకారం చేస్తూ ఉంటారు. దానికి ఉదాహరణ ఏమిటి అని అంటే, ఈ జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారు అందరి జీవులయందు సర్వకాల సర్వావస్థలయందు ఉండి రోజుకు 21,600 మార్లు ఉచ్ఛ్వాస నిశ్వాస రూపమైనటువంటి శ్వాసక్రియను చేస్తూ దాని మూలంగా హంససోహం స్వాహ అనేటటువంటి షడక్షర హంస మంత్రాన్ని జీవులు జపించేటట్లుగా చేస్తూ ఉన్నారు.
ఈ శ్వాసక్రియ చేయటము అనేటటువంటిది వాయుదేవుల వారు మన నుండి ఏ ఫలము అపేక్షించకుండా చేస్తూ ఉన్నారు. మనం నిన్ననే చెప్పుకున్నాం, 6 3 2 1000 3 2 శతశ్వాస జపగళ మూరు విధ జీవరుల గబ్జజ కల్ప పర్యంత రచిసి. ఈ క్రియను చేస్తూ త్రివిధ జీవరాశులందు సాత్వికులకు ముక్తిని, రాజసులకు నిత్య సంసారాన్ని, తామసులకు అంధంతమస్సును ఇస్తూ ఉన్నారు. ఇలా వారు శ్వాసక్రియ చేయటం వలన వారికి ఏ విధమైనటువంటి ప్రతిఫలాన్ని మనము ఇవ్వటం లేదు, వాళ్ళు ఆశించటం లేదు. మనము నిద్రపోతూ ఉన్నా, మాట్లాడుతూ ఉన్నా, భోజనం చేస్తూ ఉన్నా, నడుస్తూ ఉన్నా, మనము ఏ అవస్థలో ఉన్నా వారు వాయుదేవుల వారు మనలో ఉండి ఆ శ్వాసక్రియను అనుక్షణము జరపటం వలన మనము జీవంతులమై ఉన్నాము, చైతన్య సహితులమై ఉన్నాము. ఎప్పుడైతే వాయుదేవుల వారు మన నుండి వెళ్ళిపోతే పరమ ముఖ్య ప్రాణ తొలగల దేహవను అరితు పెణవెందు పేళ్వరు బుధజన. ఎప్పుడైతే ముఖ్య ప్రాణుల వారు మన నుండి వెళ్ళిపోతే అప్పుడు మనలను శవము అని పిలుస్తారు. కాబట్టి వాయుదేవుల వారు మన నుండి ఏమీ అపేక్షించకుండా ఒక్క శ్వాసక్రియయే కాకుండా అనంత జీవ నియామకులై అనంత జీవుల చలన వలనములను నియంత్రిస్తూ ఈ జగద్వ్యాపారము ఒక్క క్షణకాలమైనా స్థగితము కాకుండా స్తబ్దము కాకుండా ఉండేటట్లుగా చేస్తూ ఉన్నారు. అయితే ఏ ప్రత్యుపకారాన్ని కానీ ప్రతిఫలాన్ని అపేక్షించకుండా చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు పూర్ణకాములు. అందుకే పూర్ణకాములైనటువంటి ముఖ్యప్రాణుల వారు మనందరికీ అనిమిత్త బంధువు. మనకు బంధువులు ఉన్నారు, అయితే వీళ్ళందరూ నిమిత్త బంధువులు. అయితే ఏ నిమిత్తము లేకుండా అందరి జీవులయందు ఉండి వారి చలన వలనములను నియంత్రిస్తూ వారు చేష్టాప్రదులై చైతన్యప్రదులుగా ఉండేటట్లుగా చేస్తూ ఉన్నారు వాయుదేవుల వారు. అది వారి యొక్క గొప్పదనము. మనకు మన తల్లిదండ్రులు ఏం చేస్తారు, మన నుండి ఏ విధమైనటువంటి ఫలాన్ని అపేక్షించకుండా మనలను ప్రేమించి అభిమానించి మనలను రక్షిస్తూ ఉంటారు. వారి పట్ల మనము చేసేటటువంటి అన్ని అపరాధములను కూడా వాళ్ళు క్షమిస్తారు. అయితే వాయుదేవుల వారు తల్లిదండ్రులు మనకు. అయితే వాయుదేవుల వారికి మనకు ఏ విధమైనటువంటి నిమిత్తము సంబంధము లేకపోయినా వాళ్ళు పూర్ణ కాములై, అంటే నిత్య తృప్తులై వారు మనలను సర్వకాల సర్వావస్థలయందు సదా రక్షిస్తూ ఉంటారు. మనలో ఉండి భగవంతుని ఆజ్ఞ మేరకు భగవంతుని అనుగ్రహము వలన. ఇది వాయుదేవుల వారు మనకు చేసేటటువంటి మహదుపకారము. అందుకే పరమదయాలు, వారు మన మీద దయ ఉంచి మనలో ఉండి సర్వకాల సర్వావస్థలయందు మనలను చైతన్యప్రదులుగా ఉంచడం అనేటటువంటిది వారు మన పట్ల చూపేటటువంటి దయ. అందుకే అన్నారు పరమ దయాలు అంటే అత్యంత కరుణ కలిగినటువంటి వారు. ఇక క్షమాసముద్రులు. ఇప్పుడే చెప్పినట్లుగా మన తల్లిదండ్రులు మనము ఎన్ని తప్పులు చేసినా వాటన్నింటినీ క్షమించి మనలను ఏ విధంగా ప్రేమిస్తారో అదేవిధంగా వాయుదేవుల వారు కూడా వారి భక్తులమైనటువంటి మనము తప్పులు చేసినా వారు మనలను క్షమిస్తూ ఉంటారు. క్షమా సముద్రులు వాళ్ళు. ఇక భక్తవత్సల, ఎవరైతే వాయుదేవుల వారిని హనుమంతుల వారిని సేవిస్తారో వారిని అత్యంత ప్రేమతో వారిని అనుగ్రహించేటటువంటి వారు భక్తవత్సలురు. ఇక భక్తాపరాధ సహిష్ణు, భక్తుల యొక్క అపరాధములను సహించేటటువంటి క్షమించేటటువంటి ఉత్తమమైనటువంటి గుణములు కలిగినటువంటి వారు వాయుదేవుల వారు. ఈ అన్ని గుణములు ఇప్పుడు మనం ఏం చెప్తూ ఉన్నాము? పరమదయాలు, క్షమాసముద్ర, భక్తవత్సల, భక్తాపరాధ సహిష్ణు, ఈ అన్ని గుణములు భగవంతుని యందు ఉన్నాయి, భగవంతునికి చెందుతాయి. అయితే భగవంతునికి చెప్పినటువంటి గుణములు విశేషణములు అన్నీ కూడా మీరు వాయుదేవుల వారికి కూడా చెబుతున్నారు కదా అని అంటే అవును, వాయుదేవుల వారి యందు కూడా భగవంతునిలో ఉన్నటువంటి ఈ గుణములన్నీ ఉన్నాయి. అయితే భగవంతునిలో ఉన్నంత మేరకు కాకుండా యథాయోగ్యంగా వాయుదేవుల వారి యందు కూడా ఉన్నది. ఎందుకు అనంటే వాయుదేవుల వారే ముఖ్య ప్రతిబింబమై ఉన్నారు భగవంతునికి. కాబట్టి భగవంతుని యందు ఉన్నటువంటి గుణములన్నీ వాయుదేవుల వారి యందు కూడా యథాయోగ్యంగా ఉంటూ ఉన్నాయి. ఎందుకంటే ముఖ్య ప్రతిబింబమై ఉన్నారు వాయుదేవుల వారు భగవంతునికి. ఇక్కడ బింబ ప్రతిబింబ భావము. మనము అద్దము ముందు నిలబడినప్పుడు మనము అద్దములో ఉన్నటువంటి మన ప్రతిరూపానికి మనము బింబమవుతాము, మన ప్రతిరూపము అద్దములో ప్రతిబింబమవుతుంది. మనం ఏమి అలంకరించుకొని ఉంటే, మనం ఏ విధంగా ఉంటే, మనము నవ్వితే ప్రతిబింబము నవ్వుతుంది, మనము ఏడిస్తే ప్రతిబింబము ఏడుస్తుంది, మనము చేతిని కదిపితే ప్రతిబింబము కదుపుతుంది. కాబట్టి ప్రతిబింబము బింబమైనటువంటి మనకు అధీనము, మన అధికారానికి మన ప్రభుత్వానికి లోబడి ఉంటుంది, మనము చేసినటువంటి పనులనే చేస్తుంది. అదేవిధంగా భగవంతునికి వాయుదేవుల వారు ముఖ్య ప్రతిబింబము కాబట్టి భగవంతునిలో ఉన్నటువంటి గుణములన్నీ వాయుదేవుల వారి యందు ఉంటాయి, వారి యోగ్యత మేరకు ఉంటాయి, భగవంతుని అంత ఉండదు. అయితే ఇంకా ఒక ఇక్కడ రహస్యం ఏమిటి అని అంటే, పరమదయాలు, క్షమాసముద్ర, భక్తవత్సల, భక్తాపరాధ సహిష్ణు, ఇవన్నీ భగవంతుడు చేస్తూ ఉంటాడు. భక్తుల పట్ల అత్యంత కృపను చూపిస్తాడు, భక్తుల అపరాధములను క్షమిస్తాడు, భక్తుల యందు వాత్సల్యాన్ని చూపుతాడు. ఇవన్నీ కూడా భగవంతుడు జీవోత్తములైనటువంటి వాయుదేవుల ద్వారా వారి మూలంగానే చేస్తాడు. అది భగవంతుడు వాయుదేవుల వారికి ఇచ్చినటువంటి స్థానము, అతనికి ఇచ్చినటువంటి వైశిష్ట్యము, అతని ద్వారానే భగవంతుడు చేస్తాడు. ఎందుకంటే వాయుదేవుల వారు భగవంతుని ముఖ్య ప్రతిబింబము కాబట్టి. ఇక వాయుదేవుల వారు తమ భక్తులను ఎలా రక్షించారు, అనుగ్రహించారు, ఎలా వారి యందు వాత్సల్యము చూపించినారు అనడానికి 2-3 ఉదాహరణలు. సుగ్రీవుణ్ణి, తన భక్తుడైనటువంటి సుగ్రీవుణ్ణి హనుమంతుల వారు రామచంద్రునికి పరిచయం చేసి, సుగ్రీవుడు తన రాజ్య పట్టాభిషిక్తుడ కావడానికి కారణమవుతారు. అందుకే కన్నడంలో ఒక సామెత ఉన్నది, హనుమన నంబిద సుగ్రీవ గెద్ద నంబద వాలి బిద్ద అని. అంటే జీవోత్తములైనటువంటి వాయుదేవుల అవతారమైనటువంటి హనుమంతుల వారిని నమ్మినటువంటి సుగ్రీవుడు గెలిచాడు, నమ్మనటువంటి వాలి క్రింద పడ్డాడు, అంటే అధ పతనము చెందాడు అని చెబుతూ ఉన్నారు. ఈ విధంగా వాయుదేవుల వారిని నమ్మినటువంటి వారు, కొలిచినటువంటి వారు, వారి యందు భక్తిని చేసినటువంటి వారు, వారిని వాయుదేవుల వారు సదా అనుగ్రహిస్తారు, రక్షిస్తారు. అంతేకాకుండా అర్జునుడు యుద్ధము చేసేటప్పుడు రథముపై ఉన్నటువంటి ధ్వజమునందు, జెండా యందు ఆంజనేయ స్వామి ఉండి తన ఒక్క హుంకారముతో శత్రు సైన్యాన్నంతా నిర్వీర్యము చేస్తూ ఉండేవాళ్ళు. అంటే తన భక్తుడైనటువంటి అర్జునునికి వాయుదేవుల అవతారమైనటువంటి హనుమంతుల వారు ఏ విధంగా అతనిని రక్షించారు, అతని పైన కరుణను చూపించారు అనేటటువంటి వాటికి ఇవి కొన్ని ఉదాహరణలు. ఈ విధంగా వాయుదేవుల వారిని మనము వారి యందు భక్తి చేసినప్పుడు వారు మనలను తప్పకుండా మన మీద వారి కృపను చూపిస్తారు. మనము తప్పులు చేసినప్పుడు క్షమిస్తారు, మన మీద వాత్సల్యాన్ని కురిపిస్తారు అనేటటువంటి తత్వాన్ని, అంటే వాయుదేవుల వారి గొప్పదనాన్ని, వారి మహిమను, వారి యొక్క విశిష్టమైనటువంటి గుణములను మనకు రాఘవేంద్ర స్వాముల వారు ఈ పంక్తుల యందు చెబుతూ శ్రీ ముఖ్యప్రాణావతారభూతానాం అన్నారు. అంటే ముఖ్యప్రాణుల వారి అవతారమే ఎవరు అనంటే మన ఆనందతీర్థుల వారు, మధ్వాచార్యుల వారు అని మనకు చెబుతూ ఉన్నారు. ప్రథమో హనుమన్నామ ద్వితీయో భీమ ఏవచ పూర్ణప్రజ్ఞస్తృతీయస్తు భగవత్కార్య సాధక అంటూ ఉన్నారు. అంటే భగవంతుని ఆజ్ఞ మేరకు వాయుదేవుల వారే హనుమ భీమ మధ్వాచార్యులుగా అవతరించారు. శ్రీ ముఖ్యప్రాణావతార భూతానాం అని అంటే కలియుగమునందు వాయుదేవుల వారు మధ్వాచార్యులుగా అవతరించారు అని చెబుతూ ఈ వాక్యాన్ని ఇంకా ముందుకు కొనసాగిస్తారు. మూడవ భాగంలో మనకు అజ్ఞ జ్ఞానార్థి జ్ఞానయోగ్య భగవత్ కృపాపాత్రభూత సల్లోక కృపాలు శ్రీ బ్రహ్మరుద్రాద్యర్థిత భగవదాజ్ఞాం శిరసి పరమాదరేణ అనర్ఘ్య శిరోరత్నవత్ నిధాయ తథా అశేష దేవతా ప్రార్థనాం హారవత్ హృది నిధాయ సర్వస్వకీయ సజ్జనానుగ్రహేచ్ఛయా కర్మ భువి అవతీర్ణానాం అని మూడవ భాగమునందు ఇంకా వాయుదేవుల వారి మహిమను వివరిస్తారు గురు సార్వభౌముల వారు, రాఘవేంద్ర స్వాముల వారు. ఆ విషయాలను రేపటి మన పాఠమునందు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.